మీ కష్టాల్లో కూడా వాటా పంచుకుంటాడు నీ పెద్ద కొడుకు. కాబట్టి ఏ ఆడబిడ్డ ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి పేదవాడికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇంకా మూడు విడతల్లో తప్పకుండా ఇస్తామని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఎవరైనా అరాకొర ఈ రేషన్ కార్డు రాని వాళ్ళు ఉంటే మీరు కూడా టెన్షన్ పడద్దు. ఇల్లు ఎలా హామీ ఇస్తున్నానో ఇందిరమ్మ ఇల్లుతో పాటుగా మీకు రేషన్ కార్డు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, నాదీనని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, పగటి వేషాలతో చాలా మంది వస్తారు. పండగలు వచ్చినప్పుడు రంగురంగులు కండవలు వేసుకొని వస్తారు. సంక్రాంతి పండుగ వస్తే గంగిరెడ్లను వేసుకొని వచ్చినట్లు కొంతమంది వస్తారు. వారికి పరిపాలన అంటే ఏంటో తెలియదు, వారికి ప్రజల కష్టాలేంటో తెలియదు, వారికి దొరపోకడేంటో తెలుసు. కాబట్టి నా ఆడబిడ్డలు అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మీ మనసుల్లో ఉన్న ఆనాటి బాధన వాళ్లతో ఈనాడు పంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీరు చెప్పినా చెప్పకున్నా మీ కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం మీ కష్టాలు నెరవేర్చే విధంగా పని చేస్తుంది. రాబోయే రోజుల్లో ఏ సందర్భం ఎలా వచ్చినా మీ దీవెనలు ఆశీస్సులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి మరింత ఉండాలి అని, ఉంటాయి అని మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.